లో ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి ఒక పక్కన శుభవార్త చెప్తూనే మరొక పక్క దుర ఇక్కడ బాధాకరమైన విషయం కూడా తెలియజేస్తున్నారు. మూడు లక్షల పెన్షన్లు అయితే కట్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది. మూడు లక్షల మంది అనర్హుల పెన్షన్ పొందుతూ ఉన్నారని ప్రభుత్వానికి అయితే సమాచారం అయితే అందిందనమాట. పెండింగ్లో రెండున్నర లక్షల పెన్షన్ దరఖాస్తులు అయితే ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు దాదాపు రెండున్నర లక్షల మంది అయితే అప్లై చేసుకుని ఉన్నారు, వారు ఎవరికైతే ఇవ్వలేదు. సో నెక్స్ట్ దీనికి సంబంధించి మూడు లక్షల పెన్షన్లు ఏమో అనర్హత అనర్హత పెన్షన్లు అయితే ఉన్నాయి. అది కాకుండా డిసెంబర్ ఒకటో మనకి డిసెంబర్ మొదటి వారం నుంచి కొత్త దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. అంటే ఈ కొత్త దరఖాస్తులు నెక్స్ట్ పెండింగ్లో ఉన్న రెండున్నర లక్షల దరఖాస్తులు ఇవన్నీ కూడా సరిచేసి మనకి జనవరిలో కొత్త పెన్షన్లు అయితే రాబోతూ ఉన్నాయి. సో డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అందరూ అప్లై అయితే చేసుకోవాలన్నమాట గ్రామ వార్డు సచివాలయాల్లోని. అయితే మూడు లక్షల పెన్షన్లు అయితే తొలగించబోతున్నారు. ఈ మూడు లక్షల పెన్షన్లకు సంబంధించి కూడా ఎక్కువగా ఇందులో హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు అయితే ఎక్కువ ఉన్నాయి, దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్లు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అవి ఎక్కువగా దొంగ సర్టిఫికెట్లు అయితే చేయించి ఇక్కడ చేస్తున్నారని చెప్పి. అయితే అసలైన అసలైన ఇంకోటి ఉంది, అదేంటంటే మనకి ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చామని, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందనే మంత్రి చెప్పాలని చెప్పేసి డిమాండ్ అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి మాటనైతే మాటను దాటవేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి మాట అయితే దాటవేశారు. ఎప్పటి నుంచి ఇస్తాం ఏంటనేది అయితే దానికి సంబంధించి ఇంకా క్లారిటీ ఇవ్వలేదు యాభై సంవత్సరాలకు సంబంధించి. కానీ కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకుందాం అనుకున్న వాళ్ళందరూ కూడా డిసెంబర్ నుంచి అప్లై చేసుకోవాలి సచివాలయాల్లోని. ఆల్రెడీ రెండున్నర లక్షల మంది అప్లై చేస్తారు, వారందరికీ కూడా అప్పుడే అయితే జనవరి నుంచి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.